తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
వైసీపీ మానిఫెస్టోతో వాలంటీర్లలో ఆందోళన కనిపిస్తోంది. వాలంటీర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే వాలంటీర్లు వాళ్ళు రాజకీయానికి వాడుకుంటున్నారని చెప్పి వాళ్ళలో వాళ్ళే మదన పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వైసీపీ మేనిఫెస్టో ఎప్పుడైతే వచ్చిందో మేనిఫెస్టోలో వాలంటీర్ల ప్రస్తావన జగన్ గారు తీసుకొస్తారని చెప్పి వాళ్ళు భావించారు. ఉద్యోగ భద్రతకు సంబంధించి ఒక ప్రస్తావన ఉంటుందని చెప్పి వాలంటీర్స్ భావించారు. అలాగే వేతన పెంపుకు సంబంధించి ఒక హామీ ఉంటుందని భావించారు. కానీ ఇవేమీ లేకుండా మేనిఫెస్టో రావడంతో వాళ్ళు తీవ్ర ఆందోళన ఉన్నారు, అసంతృప్తి గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీపై ఇప్పటి వరకు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించిన వాళ్ళు, జగన్ గారికి మద్దతుగా నిలిచిన వాళ్ళు ఇప్పుడు పూర్తిగా వ్యతిరేక భావంతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయాలన్న ఆలోచనలో వాలంటీర్లు ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీకి సంబంధించి ప్రతి ఏదైతే సంక్షేమ పథకం ఉందో వైసీపీ ప్రభుత్వం ఆ సంక్షేమ పథకాల్ని ప్రజలకు చేరువ చేయడంలో ప్రతి ఒక్క వాలంటీర్ కూడా 50 కుటుంబాలకు సంబంధించి ఒక వారధిగా పనిచేసి డోర్ డెలివరీ చేసినటువంటి వాలంటీర్లు ఇప్పుడు పూర్తిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే ఆలోచనలు ఉన్నట్టుగా తెలుస్తోంది. మమ్మల్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం వైసీపీ చేస్తుంది తప్ప మా ఉద్యోగ భద్రతకు సంబంధించి, మా ఎదుగుదలకు సంబంధించి వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవటం లేదన్న ఒక ఆవేదన ఈ వైసీపీ మేనిఫెస్టోతో తేటతెల్లమైందని వాళ్ళు భావిస్తున్నట్టుగా కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభల్లో చాలా ప్రత్యేకంగా వాలంటీర్ల ప్రస్తావన తీసుకొస్తున్నారు. వాలంటీర్లు ఎవరు అధైర్యపడవద్దు, మీకు మేమున్నాము, 10,000 రూపాయలు వేతనం పెంచేందుకు మేము ప్రభుత్వంలోకి రాగానే చర్యలు తీసుకుంటామని చెప్పి ఒక పక్క చెప్తున్నప్పుడు వైసీపీ అధినాయకత్వం ఏ విధంగా ఉండాలి, వైసీపీ అధినాయకత్వం మేనిఫెస్టో ఏ విధంగా పెట్టుకోవాలి, వాలంటీర్లను ఉద్దేశించి ఎలాంటి హామీలు ఇవ్వాలి, ఇలాంటి కనీస ఇంగిత జ్ఞానం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. మమ్మల్ని కనీసం పట్టించుకోవట్లేదు, మమ్మల్ని కేవలం రాజకీయాలకే వాడుకుంటున్న పరిస్థితి ఉందని చెప్పి ఒక ఆందోళనలో వాలంటీర్లు ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇదే విషయానికి సంబంధించి కొంత మనం లోతుగా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, వాలంటీర్లు అయితే తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే మేనిఫెస్టోలో కనీసం వాళ్ళ పేర్లు కూడా ప్రస్తావన లేకుండా పూర్తిగా కనిపించిన పరిస్థితి మనం చూసాం. ఎలా అర్థం చేసుకోవాలి? వాళ్ళ ఆందోళన సరైందేనా? వాళ్ళ అసంతృప్తి సరైందేనా?
ఎస్, వాళ్ళు ఆందోళనలో ఆవేదనలో ఉన్నారన్న విషయం వాళ్ళు మేనిఫెస్టో ప్రతులను ధ్వంసం చేయటం, తర్వాత తమ ఆవేదనని మీడియాకు ముందు వెళ్ళబుచ్చుకోవడంతో మనకు అర్థమవుతూ ఉంది. సహజంగా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే, ఒకవైపు చంద్రబాబు నాయుడు వాలంటీర్లకి పర్మనెంట్ చేస్తాను, వాళ్ళకి 10,000 జీతాన్ని పెంచుతాను అంటే ఇప్పటి వరకు 5,000 ఇస్తూ ఉన్నారు, దాన్ని డబల్ చేస్తానని చంద్రబాబు హామీ ఇచ్చిన తర్వాత వాళ్ళని పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి అంతకు మించి హామీ ఇస్తాడు, కనీస వేతనాన్ని అనౌన్స్ చేస్తాడు, పర్మనెంట్ ఉద్యోగాలు చేస్తాను, ప్రభుత్వ వ్యవస్థలో భాగస్వామ్యం చేస్తానని అనౌన్స్ చేస్తాడని ఆశించారు. తమకు సంబంధించిన ఏదో ఒక పెద్ద హామీ ఉంటుంది ఖచ్చితంగానే వాలంటీర్లు ఆశించారు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, వైసీపీ కార్యకర్తల యొక్క వాలంటీర్లను ఉపయోగించుకుంటున్నారని ఒక అపవాదం మనం చూస్తూ ఉన్నాం. బలవంతంగా రాజీనామాలు చేయించి, ఎందుకంటే ఎలక్షన్ వ్యవస్థలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వ జీతం తీసుకునే వాళ్ళు ఎవరు ఏ రాజకీయ పార్టీకి అనుగుణంగా పనిచేయకూడదు. అలానే ప్రభుత్వ జీతాన్ని తీసుకునేటువంటి 5,000 జీతం అయినా ఎంతో కొంత ప్రభుత్వ జీతమే తీసుకుంటున్నారు కాబట్టి వాలంటీర్ ఏ రాజకీయ పార్టీకి అనుగుణంగా పనిచేయకూడదు.
అవును.
ఇది ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఎలక్షన్ కమిషన్కి కొన్ని ఫిర్యాదులు అందా టీడీపీ నుంచి, బీజేపీ నుంచి, జనసేన నుంచి, వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు అని చెప్పేసి. అసలు ఈ అనుమానం రావడానికి కారణం ఏంటి? వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలు అనుమానం రావడానికి కారణం మళ్ళీ వైసీపీ నాయకుడి మాటలే. ఇప్పుడు ఒక చోడవరం ఎమ్మెల్యేగా ఉండే కరణం ధర్మశ్రీ, అవును వాలంటీర్లు మేము ఉపయోగించుకుంటాం, వాళ్ళ ఉద్యోగాలు పెట్టిందే మేము, మీరు పని చేయండి, కావాలంటే ఉద్యోగాలు పోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వస్తారు, ఉద్యోగాలు ఇచ్చేస్తామని మాట్లాడారు.
అవును
తర్వాత ఇంకొక వైసీపీ ఎమ్మెల్యే ఉత్తరాంధ్ర సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడారు.
అవును. ఇప్పుడు డైరెక్ట్గా విజయసాయి రెడ్డి, అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేశారు కదా, వాలంటీర్లు మేము నియమించుకున్న వాళ్ళం, 99% మా వాళ్ళే ఉంటారని.
తర్వాత పేర్ని నాని, అది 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 పాత రికార్డు. మీరు చెప్పేది విజయసాయి రెడ్డి మొదట్లో అన్నారు వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా పెట్టుకున్నామని విజయసాయి రెడ్డి చెప్పాడు. మీరు అన్నట్టు అంబటి రాంబాబు చెప్పాడు ఇదంతా మన కార్యకర్తలే అని చెప్పేసి చెప్పాడు.
అవును అవును.
సరే, అవన్నీ కామెంట్స్ ఉండగా లేటెస్ట్గా కూడా కరణం ధర్మశ్రీ కానీ ఉత్తరానికి సంబంధించిన మరో ఎమ్మెల్యే కానీ ఈవెందో పేరు నాని, మాజీ మంత్రి పేరు నాని, అవసరమైతే ఉద్యోగాలు రాజీనామా చేయండి, ఆటోలు ఎక్కించుకొని పెన్షన్దారులందరినీ సెక్రటరీ తీసుకెళ్ళండి, వాలంటీర్లను ఉపయోగించేసుకోండి అని చెప్పేసి మాట్లాడారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఓటర్లు సమావేశం పెట్టి వాలంటీర్లతో రిజైన్ చేయండి అని చెప్పేసి మాట్లాడిన మాటలు ఇవన్నీ చూసిన తర్వాత సో వైసీపీ నాయకులు వాలంటీర్లను ఉపయోగించుకుంటున్నారు అని వాళ్ళ మాటల్లోనే అర్థమైన తర్వాత వాళ్ళు వైసీపీ కార్యకర్తలా ఉన్నారు అని చెప్పేసి వైసీపీ నాయకులు సొంతంగా మీడియా ముందు మైకులు పట్టుకొని కార్యకర్తల సమావేశాల్లో మాట్లాడిన తర్వాత ఇచ్చిన ఫిర్యాదుల మేరకు ఎలక్షన్ కమిషన్ వాళ్ళని విధులకు దూరంగా ఉండమని చెప్పింది. వాళ్ళ ఉద్యోగాలను తీసేలా, విధులుగా దూరంగా ఉండటం వేరు, ఉద్యోగాలు తీసేయటం వేరు. వాళ్ళ పింఛన్ పంపిణీ కానీ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేర్చే వ్యవస్థలో ఏదైతే భాగస్వాములై ఉన్నారో వాలంటీర్లు కొన్నాళ్ళు ఎలక్షన్స్ ముగిసే వరకు, అంటే ఎలక్షన్ కోడ్ ముగిసేంత వరకు, జూన్ 4న ఎలక్షన్ కోడ్ ముగుస్తుంది, ఏ జూన్ 4 వరకు వాళ్ళు విధులకు దూరంగా ఉండాలి మాత్రం ఎలక్షన్ కమిషన్ చెప్పింది.
ఓకే. అవును.
అదే సరే, విధులకు దూరంగా ఉండంటే కామన్, వాలంటీర్నే కాదు ఐఏఎస్ ఐపీఎస్లనే విధులకు దూరంగా ఉండి అంటారు. ఎవరి మీద ఆరోపణలు ఉంటే అవి నిజం కానీ అబద్ధం కానీ, కేవలం ఆరోపణలు ఉంటే ప్రీ అండ్ ప్రేయర్ ఎలక్షన్ జరిపించాలనుకునే ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే ఉద్యోగాలను తీసేయదు, మీరు కొన్నాళ్ళు దూరంగా ఉండండి, వివాదాల దూరంగా ఉండే వాళ్ళు మాత్రమే ఎలక్షన్ వ్యవస్థలో, ప్రజా పంపిణీ వ్యవస్థలో election commission election code ఉండగా వాడుకుంటుంది.
yes yes.
ఇప్పుడు అయితే వాలంటీర్ని దూరంగా ఉంది కదా, దీన్ని ఆధారం చేసుకొని వాలంటీర్తో రిజైన్ చేయించడం స్టార్ట్ చేశారు. అది కూడా బలవంతపు రిజైన్లు, మళ్ళీ అధికారానికి వచ్చేది మనమే, మళ్ళీ మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి. కానీ కొంతమంది వాలంటీర్లు తిరగబడ్డారు. నేను కూడా చెప్పాను, చాలామంది ఆ వాలంటీర్లకు చాలా వీడియోలు అఫీల్ చేశాను, మీరు ప్రభుత్వ వ్యవస్థలో భాగం, ఎవరు రాజకీయ ఒత్తిడికి తలొగ్గద్దు. కేరళలో బ్రహ్మాండమైన వాలంటీర్ల వ్యవస్థ ఉంది, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వాలంటీర్ల వ్యవస్థ లేదు, ఇంతకన్నా మించిన వాలంటీర్ల వ్యవస్థ కేరళలో ఉంది. కేరళలో ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, ఒకసారి కమ్యూనిస్టుల గవర్నమెంట్ వస్తుంది, ఎవరు వచ్చినా సరే వాలంటీర్లు ప్రభుత్వంలో భాగం కొనసాగుతూ ఉంటారు, వాళ్ళ జీతం పెరుగుతూ ఉంటుంది.
అవును.
కానీ వాలంటీర్ల జీతం మాత్రం గత 5 సంవత్సరాలకు 5,000 ఉంది. 5,000 కూడా ఎట్టిస్తున్నారు అంటే ఒక 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉంటాడు, ప్రతి ఇంటి నుంచి 100 రూపాయలు కలెక్ట్ చేస్తారు చెత్త పన్ను రూపంలో. అంటే 50 ఇళ్ళకి 50 ఇంటూ 100 5,000, 5,000 వాలంటీర్ చేతిలో పెట్టి ఇది నీ జీతం అంటారు.
ఎస్.
5 సంవత్సరాలుగా ఇదే జీతం.
గింత ఒక్క 1000 కూడా పెరిగింది లేదు.
అయితే కట్టకార్తిక్, ఒక ముఖ్యమైన విషయం, ఇప్పుడు రాజీనామా చేపిస్తున్నారు.
ఇప్పుడు
ఈ వాలంటీర్లు ప్రభుత్వానికి అనుకూలంగా, వైసీపీకి అనుకూలంగా ఉన్నారు కదా, మీరు రాజీనామా చేసి విధుల్లో మీరు రెగ్యులర్గా ఏదైతే కార్యక్రమాలు చేస్తారో అవి చేసుకోండి అని చెప్పి బలవంతంగా రాజీనామాలు చేస్తున్నారు కదా. మరి ఒకవేళ ప్రభుత్వం మారిపోతే, కూటమి అధికారంలోకి వస్తే ఈ రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? మళ్ళీ వాలంటీర్లుగా వాళ్ళ జాబ్ వాళ్ళకు ఉంటుందా? ఇప్పుడు బలవంతపు రాజీనామాలు చేస్తున్నారు కదా, ఈ ఉద్యోగ భద్రత మాకు కరువు అవుతుందని ఒక భావన వాళ్ళు వ్యక్తమవుతుంది కదా, ఈ ఆందోళన ఎలా అర్థం చేసుకోవాలి?
ఎస్, దానికి సంబంధించిన హామీనే వైసీపీ మేనిఫెస్టోలో ఉంటుందని వాళ్ళు ఆశించారు. కానీ లేదు. ఉద్యోగ భద్రత మీద కానీ, వాళ్ళని పర్మనెంట్ చేస్తా అన్న దాని మీద కానీ, వాళ్ళకి కనీస వేతనాన్ని ఇస్తాన్న దాని మీద కానీ ఎలాంటి హామీ లేదు. అంటే వాళ్ళని ఏదో తమ రాజకీయ అవసరాలకు వైసీపీ వాడుకుంటాం తప్ప వాళ్ళ భవిష్యత్తును బాగు చేయాలని అనుకోవటం లేదు. నిజంగా వాళ్ళ భవిష్యత్తును బాగు చేయాలి అనుకుంటే మొట్టమొదట పెట్టినప్పుడు 5,000కు పెట్టినప్పటికీ కూడా 5 సంవత్సరాల కాలం ఎంతో కొంత వేతనాన్ని పెంచాలి కదా. ఇప్పుడు ఎంత గ్రామాల్లో ఉన్నప్పటికీ కూడా ఇవాళ పెరిగిన ఖర్చులో 5,000 దేనికి సరిపోతాయి చెప్పండి?
అవును అవును.
కామన్గా మినిమం ఖర్చులు కూడా సరిపోదు కదా. 5 సంవత్సరాల క్రితం బ్యాచులర్గా
కానీ ఇంక ముఖ్యమైన విషయం, వాలంటీర్లలో 10వ తరగతి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే లేరు కట్టగారి. బీటెక్లు చదివిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు కూడా జాబులు లేక వాలంటీర్లుగా బతుకు వెళ్ళదీస్తున్నారంట. ఎంత చూడండి, ఇది ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. చంద్రబాబు గారు అదే చెప్తున్నారు, మీకు మీ అర్హతకు తగినటువంటి పోస్ట్ ఇది కాదు, మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగ్గా నేను కల్పిస్తాను, ఎన్నో అద్భుతమైనటువంటి పరిశ్రమలు మన రాష్ట్రానికి వస్తాయి, మీది ఇది చేసేది కరెక్ట్ కాదు, మీకు తక్కువ వేతనం ఇస్తున్నాడు ఒకటి, ఇది సరైన పద్ధతి కాదు, మీరు మీ అర్హతకు తగ్గ పని మీరు చేయట్లేదు, మీకు ఉజ్వలమైన భవిష్యత్తు మనం అధికారంలో రాగానే ఉంటుందని చెప్పి ఒక భరోసా కల్పిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. నిజమేనా?
ఎస్ కరెక్టే కదా. మనకి ఇప్పుడు వాళ్ళ కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు, ఉద్యోగ అవకాశాలు ఏపీలో కల్పించబడలేదు. ఉన్న కంపెనీలు పారదోరాడు, కంపెనీలు పారదోరాడు అని ఉట్టిగా చెప్పట్లేదు, నేను పేరుతో సహా చెప్తాను. అమర్ రాజా బ్యాటరీ కంపెనీ చిత్తూరు జిల్లా నుంచి వెళ్ళిపోయింది, కాగితం బ్యాటరీ ప్రకాశం జిల్లా నుంచి వెళ్ళిపోయింది, అదానీ డేటా సెంటర్ 1,00,000 కోట్ల నుంచి తర్వాత 25,000 కోట్ల రూపాయలకి తన పెట్టుబడిని తగ్గించేసుకుంది జగన్కి భయపడి. జర వరుసగా ఇలా పారిపోయిన కంపెనీల పేరు చెప్పని చెప్తాను. తర్వాత కియా ఎక్స్టెండ్ కాలేదు, ఎక్స్టెండ్ కంపెనీలు పెట్టాల్సి ఉంది కానీ పెట్టలేదు. ఇలా రకరకాల కంపెనీల పేరు చెప్తాను. కొత్తగా కంపెనీ రాలేదు, ఉన్న కంపెనీలు వెళ్ళిపోయాయి. అంటే ఉద్యోగ ఉపాధి కల్పనలో ఏపీ ప్రభుత్వం పేరైన తర్వాత ఏదో ఒక ఉపాధి కావాలి, ఉన్నోళ్ళలోనే 5,000 ఇస్తున్నారు, ఇవాళ 5,000 ఇచ్చినా రేపు పెంచకపోతారా అన్న ఉద్దేశంతో వాలంటీర్ జాబ్లో జాయిన్ అయ్యారు. కానీ ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఉద్యోగ జీతాలు పెంచింది ఏమీ లేదు, వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులుగా భావించింది లేదు. రెండోది సహజంగా ఏంటంటే ఒక 5 సంవత్సరాల క్రితం బ్యాచులర్గా ఉన్నటువంటి వాళ్ళు 5,000 సరిపోతుంది అనుకుంటుంటే వాళ్ళు 5 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏది పెరుగుతున్న కొద్ది వాళ్ళు ఫ్యామిలీగా మారిపోతారు కదా, పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళకు కుటుంబం ఏర్పడింది, కుటుంబాన్ని పోషించాల్సిన పరిస్థితిలో పడిపోతారు కదా.
ఓకే. యా. ఎస్.
ఒకప్పుడు 5,000 సరిపోతే ఇవాళ 5,000 సరిపోయే పరిస్థితి ఉంటుంది కదా. ఒకవేళ బ్యాచులర్గా ఉన్నప్పుడు కూడా ఒకనాటి ఖర్చులు 5 సంవత్సరాల క్రితం ఖర్చుల పరిస్థితి ఏంది, ఇవాళ ఖర్చుల పరిస్థితి ఏంది? కానీ వేతనంలో తేడా రాకపోతే జీవితంలో తేడా ఎలా వస్తుంది?
జీవన ప్రమాణం ఎలా పెరుగుతుంది? సో ఎంత గ్రామాయినా సరే 5,000తో బతకగలిగే పరిస్థితులు ఈరోజు ఉన్నాయా? అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలి. ఇప్పుడు వాలంటీర్ల ద్వారా గొప్ప సంక్షేమ పథకాలు అందిస్తున్నాను, అదే వాస్తవంగా వైసీపీని ఏమైనా అడగండి మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారంటే 2,50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తారు. ఆ 2,50,000 ఉద్యోగాలు 2,30,000 కేవలం వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. ఇవి కూడా ఉద్యోగాలుగా చెప్పుకున్నారు.
ఓకే.
మిగతా అన్ని గ్రామ సచివాలయ ఉద్యోగాలు. మరి గ్రామ సచివాలయ ఉద్యోగుల కన్నా బ్రహ్మాండమైన జీతాలు ఉన్నాయంటే అవి తక్కువే, అది కనీస వేతనమే. సరే వీళ్ళతో పోలిస్తే బెటర్ కావచ్చు, వీళ్ళతో పోలిస్తే అది గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, కానీ వీళ్ళ ఉద్యోగాలు కూడా చాలా తక్కువ, వాళ్ళ జీతాలు కూడా చాలా తక్కువ.
ఓకే.
అసలు ఏపీలో గత 5 సంవత్సరాల కాలంలో ఇచ్చిన పిఆర్సీ పర్మనెంట్ ఉద్యోగులకి, సరే వీళ్ళంతా టెంపరీ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఇవన్నీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఇవన్నీ పక్కన పెట్టండి. పర్మనెంట్ ఉద్యోగులకి ఇచ్చిన వేతనాల పెంపు ఎలా అంటే పిఆర్సీ కంటే ఐఆర్ తక్కువ, అది వరల్డ్ రికార్డ్ అని చెప్పొచ్చు. ఐఆర్ కంటే వేతనాన్ని తక్కువగా పెంచడం ఖచ్చితంగా రికార్డు స్థాయిలో వైసీపీ ప్రభుత్వం మాత్రమే సాధ్యం. ఇది వైసీపీకి మాత్రమే సాధ్యం, జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. అందుకని టీచర్లు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు, ప్రభుత్వ గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగులు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. వైసీపీ ఎప్పుడు ఓడిపోతుందా, మా బతుకుల్లో ఎప్పుడు మారిపోతాయి అని చెప్పి వాళ్ళంతా చూస్తున్న పరిస్థితి చూస్తున్నాం.
అవును.
సరే, మళ్ళీ కమింగ్ టు సబ్జెక్ట్.
ఇప్పుడు వాలంటీర్లు ఉద్యోగులు మన వాళ్లే అని చెప్పేసి బాహాటంగానే చెప్పిన పరిస్థితి ఉన్నప్పుడు వాలంటీర్లు ఇంకా మంచిగా చూసుకోవాల్సినటువంటి అవసరం, మంచిగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత వైసీపీ మీద, వైసీపీ ప్రభుత్వం మీద ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు 10,000 ఇస్తాము అని చెప్పి ఒక హామీ ఇచ్చిన తర్వాత ఇంకా బెటర్గా చేయాల్సిన అవసరాన్ని ఎందుకు వైసీపీ మర్చిపోయింది? మేనిఫెస్టోలో వీళ్ళు మన వాళ్లే కాబట్టి వీళ్ళకి మనం బెటర్ లైఫ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, మన కోసం వీళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి కొంత వీళ్ళకి భవిష్యత్తు చూపించాల్సిన అవసరాన్ని ఎందుకు మర్చిపోయారు?
సహజంగా ఒక సామెత ఉంటుంది, మనవాడైతే వెనక బెంచ్లో కూర్చున్నా సరే ముక్కల కూర వచ్చేసిద్ది అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అది పనిచేయదు ఆ సామెత అనేది. ఎందుకంటే వాలంటీర్ల మీద అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి కూటమేమో వాలంటీర్ల జీతం పెంచుతామని చెప్తుంది, వాలంటీర్లు మా వాళ్ళే మన పార్టీ కార్యకర్తలు అని చెప్తున్నటువంటి వైసీపీ ఏమో వాళ్ళ జీతాల మీద వాళ్ళ ఉద్యోగ భద్రత మీద ఎలాంటి మాటలు చెప్పడం లేదు. చూసావా, అంటే వాళ్ళని వాడుకొని వదిలేద్దాము అంటే కూరలో కరివేపాకుని మామూలుగా టేస్ట్ కోసం వండుతారు, కానీ తినేటప్పుడు కరివేపాకుని చాలామంది పక్కన పడేస్తుంటారు. అది మంచిది తినాలని చెప్తున్నా కూడా పక్కన పడేస్తుంటారు. ఇక్కడ కూడా అలానే వాలంటీర్లు వాళ్ళ జీవితం, వాళ్ళ భద్రత వాళ్ళకి ఇవ్వటం చాలా మంచిది, వాళ్ళు ఉంటే మంచిది, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళ వేతనాలు పెంచాలని చెప్తున్నా కానీ వైసీపీ ప్రభుత్వం వినే పరిస్థితుల్లో, వైసీపీ పార్టీ వినే పరిస్థితుల్లో లేదు. పైగా వాళ్ళని ఇన్నాళ్ళు వాడుకొని వాళ్ళ అవసరానికి వాడుకొని ఇప్పటికీ వైసీపీ కార్యకర్తల లేక రాజకీయాలకు వాడుకుంటూ కూడా వాళ్ళకి సంబంధించిన ఎలాంటి హామీని, వాళ్ళకి సంబంధించిన ఉద్యోగాన్ని భద్రతని, వాళ్ళకి సంబంధించిన వేతనాల పెంపు మీద మాత్రం ఎలాంటి మాట చెప్పలేకపోతుంది.
ఓకే.
గత 5 సంవత్సరాలు వాళ్ళకి మీద పెంచింది లేదు, రేపు అధికారంలోకి వస్తే పెంచుతామని చెప్తుంది లేదు. ఇక్కడే వాలంటీర్లు తమ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
ఓకే.
మా శ్రమనంతా దోచుకొని, మా రక్తాన్ని పిండుకొని, మా శ్రమతో మళ్ళీ అధికారం రావాలని చూస్తున్నటువంటి మీరు మా శ్రమకు తగ్గ వేతనాన్ని కానీ, మా శ్రమకు తగ్గిన గౌరవాన్ని కానీ ఇవ్వనప్పుడు మేము ఎందుకు మీకోసం పనిచేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
కరెక్టే కదా.
ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందంటారా కట్టా కార్తీక్? ఎందుకంటే ఇప్పుడు వైసీపీ గెలుపుకు దోహదం చేయబోతుంది వాలంటీర్లే అని చెప్పి ఒక అనుమానం గతంలో ప్రతిపక్షాలు వ్యక్తం చేసింది. ఇప్పుడు అదే రివర్స్ అయ్యే పరిస్థితి ఉందా? ఇప్పుడు వైసీపీ ఓటమికి వాలంటీర్లు పనిచేసే పరిస్థితి ఉందా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు 10,000 పెంచుతామని చెప్పారు, ఒక హామీ ఇచ్చారు, ఒక ధీమా కల్పించారు వాలంటీర్స్లో. ఇక్కడ వైసీపీ చూస్తేనేమో మా వాళ్ళే అని చెప్పుకుంటున్నప్పటికీ వాళ్ళకి ఎలాంటి హామీని, ఒక భరోసాని ఇవ్వలేకపోయింది. ఇప్పుడు వైసీపీ ఓటమికి ఈ సొంత మా కార్యకర్తలు అని చెప్పుకుంటున్న ఈ వాలంటీర్లు ఏమన్నా పనిచేసే పరిస్థితి కనిపిస్తుందా?
అంటే ఏపీ రాజకీయాల్లో ఒక నాణ్యను దగ్గర నుంచి ఏపీ రాజకీయాలు చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గెలవాలని మొదట్లో ఎవరు ఆకాంక్షిస్తారో వాళ్ళే ఇలా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని కోరుకుంటారు. మీకు ఉదాహరణ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి కోసం పాదయాత్ర చేస్తూ జగనన్న వదిలిన బాణం అని చెప్తున్న షర్మిల ఇవాళ జగన్ ఓడిపోవాలని కోరుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి కోసం మొట్టమొదటి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టకముందే, ఇంకా పార్టీ రాలేదు, వైసీపీ పెట్టబోతున్నాడు, కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు చేయబోతున్నాడు తెలిసిన రోజే రాజీనామా చేసి పార్టీ జగన్కి అండగా నిలబడ్డ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇవాళ టీడీపీలో చేరి జగన్ ఓడిపోవాలని కోరుకుంటున్నాడు. అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, వాళ్ళ కూతురు సునీత జగన్మోహన్ రెడ్డి ఓటమి కోసం పనిచేస్తూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన వాళ్ళు ఎవరు, జగన్మోహన్ రెడ్డి దగ్గరగా చూసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి నేచర్ దగ్గర చూసిన తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలవాలని కోరుకునే పరిస్థితులు లేదు. అంటే షర్మిలను చూసినా సునీతను చూసినా ఇప్పుడు వాలంటీర్లను చూసినా అది అర్థమవుతుంది.
Yeah,
వాలంటీర్లు కూడా అదే అనుకున్నారు. వాలంటీర్లు ఒకప్పుడు నిజంగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ గెలవాలని కోరుకున్నటువంటి వాళ్ళే కావచ్చు కొంతమంది, కానీ ఇవాళ వాలంటీర్లు తమ మనసు మార్చుకున్నారనేది కొంత అర్థమవుతూ ఉంది.
okay,
ఎందుకు అంటే తమ శ్రమ దోపిడీ జరుగుతుంది తప్ప తమకి గౌరవమైనటువంటి వేతనం దొరకట్లేదు, గౌరవం దొరకట్లేదు.
yes,
వేతనం పక్కన పెట్టి గౌరవం కూడా దొరికే పరిస్థితి లేదు కదా. ఉద్యోగ భద్రత కల్పించాలి, పర్మనెంట్ ఉద్యోగం చేయాలి, కనీస వేతనం ఇవ్వాలి.
okay,
ఇప్పుడు వాళ్ళని గౌరవించే పరిస్థితులు, వాళ్ళని ఇప్పటికీ రాజకీయంగా పనిచేయండి, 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 ఉన్న ఉద్యోగాన్ని రాజీనామా చేయండి, రాజీనామా చేసి పనిచేయండి, జగనన్న వస్తే మీకు ఉద్యోగం వస్తుందంటే ఇప్పుడు జగనన్న రాలేదు, వాళ్ళ ఉద్యోగం పరిస్థితి ఏంది? రేపు వాళ్ళ మీద ఎన్నికలు కూడా అమల్లో పడిద్ది.
అంతే కదా. ఎస్
ఇప్పుడు వాళ్ళు ఉన్న ఉద్యోగాన్ని రాజీనామా చేస్తారు, టీడీపీ గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ వీళ్ళనే ఉద్యోగాలు తీసుకుంటుంది గ్యారంటీ ఏంది?
ఎస్,
వాళ్ళు అనుకున్న ఉద్యోగాలు తీసుకోవచ్చు.
అవును
వీళ్ళు రిజైన్ చేయకుండా ఉంటే కంటిన్యూ చేస్తారు, కానీ రిజైన్ చేస్తే వీళ్ళనే మళ్ళీ ఎందుకు తీసుకోవాలని ఒక కొత్త ప్రభుత్వం అనుకుంటుంది.
అవును అవును అవును. ఇప్పుడు ప్రభుత్వం మారిపోతే గనక, కూటమి వాళ్ళు అధికారంలో వస్తే గనక వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిపోతుందని ఒక ఆవేదన, ఒక అసంతృప్తి వాళ్ళలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సో వీళ్ళు రిజైన్ చేసి, అంటే రిజైన్ చేయకుండా
ఎస్,
ఉంటే మళ్ళాంటి వాళ్ళని కూడా డిమాండ్ చేస్తాం, వాళ్ళు కంటిన్యూ చేయాల్సిందే, రాజకీయాల కారణాలు చూపించింది వాళ్ళని తొలగించొద్దని మళ్ళాంటి వాళ్ళని కూడా డిమాండ్ చేస్తాం.
అవును అవును అవును.
కానీ ఒకసారి రాజీనామా చేసి వైసీపీ పార్టీ కోసం పనిచేసిన తర్వాత
ఎస్ ఎస్, మీ రాజకీయాల కోసం వాలంటీర్లను బలి చేయవద్దని చెప్పి ఒక డిమాండ్ లేవనెత్తే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోతే మళ్ళీ తీసుకోండి అని చెప్పి చెప్పే పరిస్థితి ఎక్కడా కనిపించదు.
ఉండదు కదా.
ఎందుకంటే అవును, అలాంటి పరిస్థితి ఉండు. సో డెఫినెట్గా వాలంటీర్స్లో అయితే ఒక ఆవేదన కనిపిస్తోంది. ముఖ్యంగా వాలంటీర్లు మా వాళ్లే, మా పార్టీ కార్యకర్తలే అని చెప్పి వాళ్ళతో పని చేయించుకున్న తర్వాత ఇప్పుడు రాజకీయాల కోసం వాళ్ళని రిజైన్ చేయించడం ఒకటి, మరోవైపు వాలంటీర్ల భవిష్యత్తుకు సంబంధించి ఒక భరోసా ఇవ్వకపోవటం అనేది వాళ్ళ తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఇంకోటి కూడా చెప్పొచ్చు వాళ్ళు, ఇంకోటి కూడా చెప్పొచ్చు. ఒక 5 సంవత్సరాల పాటు మీరు ఒక వృత్తిలో ఉన్న తర్వాత మీరు ఏదన్నా చదువుకోనండి, మీ క్వాలిఫికేషన్ ఏదన్నా కానివ్వండి, మీకున్న నాలెడ్జ్ ఏదన్నా కానివ్వండి, కానీ ఒక రంగంలోకి వచ్చి ఆ రంగంలో ఒక 5 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆ రంగం నుంచి బయటికి పోయి మళ్ళీ అక్కడ రిజైన్ చేస్తే బయటికి వెళ్ళిపోయి వేరే రంగం చూసుకుందాం అనుకుంటే మీకు శూన్యమే కనపడిద్ది. అక్కడ మీ లైఫ్ శూన్యంలో కనపడిద్ది. ఇప్పుడు కొత్త రంగంలోకి పోతే మీ పర్ఫార్మెన్స్ అప్పటికి నాలెడ్జ్ ఉన్నప్పుడు కూడా మీరు ఎంబీఏ చదువుకొని, బీటెక్ చదువుకొని, ఇంకేదైనా చదువుకొని ఇన్నాళ్ళు వాలంటీర్ వ్యవస్థలో ప్రజలకు సేవిస్తూ ఉన్నారు. కానీ మీకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ దగ్గర జాబ్ ఇన్నాళ్ళు చేయలేదు, మీకు దాని మీద ఎక్స్పీరియన్స్ లేదు, దానికి సంబంధించిన టెక్నాలజీ మారిపోయింది, దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ మారిపోయింది.
ఎస్,
మీకన్నా జూనియర్స్ వచ్చి మీది అనుకున్న రంగంలో ఆల్రెడీ ఎదిగిపోయారు. ఇప్పుడు బీటెక్ చేసేవాడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలి, 5 సంవత్సరాలు గ్యాప్ తర్వాత వచ్చి సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇవ్వమంటే ఎవరు ఇస్తారు చెప్పండి? ఇన్నాళ్ళు గ్యాప్, ఇన్నాళ్ళు వాలంటీర్గా ఉండొచ్చావు కదా అని నీకున్న ఎక్స్పీరియన్స్ వేరు, నీకున్న పని వేరు, నీకున్న రంగం వేరు.
అవును అవును అవును, రైట్,
ఇప్పుడు నువ్వు వచ్చి సాఫ్ట్వేర్ జాబ్ చేయలేవు కదా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వాలంటీర్ జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి ఆగం చేశాడని చెప్పుకోవాలి.
ఎస్ ఎస్,
అందుకని నేను చెప్పేది ఏంటంటే, వైసీపీ నాయకులు కూడా చెప్తుంది అంటే వాళ్ళతో బలవంతపు రాజీనామాలు చేయించొద్దు, వాళ్ళని భ్రమల్లో పెట్టొద్దు.
yeah,
మీకేదన్నా వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తామని హామీ ఇవ్వండి, వాళ్ళకి వేతనాలు పెంచుతామని హామీ ఇవ్వండి. అంతే తప్ప వాళ్ళతో బలవంతపు రాజీనామాలు చేయించుకోవటం, మీ పార్టీ జెండాలు మోపించుకోవటం, మీ పార్టీ కోసం ఉపయోగించుకోవడం చేయొద్దు.
yes, yes yes.
ఎందుకంటే వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా మెచ్యూర్డ్గా ఉన్న పొలిటీషియన్స్గా మీకు తెలుసు. వాళ్ళని కనుక ఏ ప్రభుత్వ ఉద్యోగిని కేవలం పార్టీ కోసం ఉపయోగించుకుంటే వాళ్ళకి జీవితంలో గవర్నమెంట్ జాబ్ రాదు. ఆ విషయం మీకు తెలుసు. ఆ విషయాన్ని వాళ్ళకి కమ్యూనికేట్ చేయండి. వాళ్ళ జీవితాలతో ఆడుకోకండి, వాళ్ళ జీవితాన్ని రోడ్డును పడేయకండి, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డును పడేయకండి, కుటుంబాలను రోడ్డును పడేసి అధికారంలో రావాలని చూడకండి అని మాత్రం చెప్పగలను.